Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్లో ఎలా ఉన్నాయని తెలియజేయండి. అలాగే మీరందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు వీడియో మందార పూలు మొక్కలకి ఎక్కువగా పుయ్యాలంటే 20 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి, చాలా బాగా పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారా మందార పూలు ఎలా పూసాయో, మా చెట్లకి గుత్తులు గుత్తులుగా పూసాయి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో చెట్టుకి. ఇలా మీకు కూడా పుయ్యాలంటే ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చెప్తాను. అలాగే చిన్న చెట్టుకు కూడా బాగా పూస్తున్నాయి నాకు. ఇదిగోండి, ఇది ముద్ద మందారం, ఇది కూడా చాలా బాగా పూస్తున్నాయి నాకు, మొగ్గలు బాగా ఉన్నాయి. ఇలా పువ్వులు పుయ్యాలి అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి, వానాకాలం కాబట్టి 20 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే వాన లేనప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, వాన ఉన్నప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఇప్పుడు చూసారా, చిన్న మొక్క అయినా ఇలాగ ఎంత గుత్తులు గుత్తులుగా పూస్తుంది టబ్లో మొక్క అండి. చూసారు కదా. దీనికి ఏంటంటే ఇది ఆవు పేడండి, మనం అమెజాన్లో అయినా దొరుకుతుంది, పిడకల్లా అమ్ముతారు. అది ఒకరోజు రాత్రి నానబెట్టేయాలండి, నీళ్ళల్లో నానబెట్టేసి ఆ నీరు పొద్దునకి ఇలా అవుతుందన్నమాట. ఈ నీరు డైరెక్ట్గా మందారం మొక్కలకి ఒక గ్లాసుడు గ్లాసులు ఇచ్చుకోవచ్చు, ఏ వాటర్ కలపక్కర్లేదు. అయితే నీరు వర్షం లేనప్పుడే ఇవ్వాలండి. అలాగా ఒక్కొక్క మొక్కకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి ఈ గ్లాసులు గ్లాసులు ఇస్తూ ఉంటే మీకు పువ్వులు బాగా పూస్తాయి. అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. అలాగే గోమూత్రం ఉంటే గోమూత్రం అయినా సరే స్ప్రే చేయించండి. మనం వర్షాకాలం కాకపోతే పచ్చిపేడైనా సరే మనం కలిపి నీరు పోస్తే మొగ్గలు బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇది ఆరెంజ్ కలర్ అన్నమాట. ఇది కూడా మొగ్గలు వేస్తుంది బాగానే. ఇలా మందారాలు పూయించుకోవచ్చు మనం. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.